Audio Jungle.
Welcome to Waves Media Telugu. Karlapalem పంచాయతీలో జిల్లా కలెక్టర్ ఆదేశాలతో స్వచ్ఛత హి సేవ కార్యక్రమం నిర్వహించారు. కర్లపాలెం పంచాయతీ నుండి బోర్డు స్కూల్ వరకు కాలువ పక్కన ఉన్న చెత్తను తొలగించారు. ఈ సందర్భంగా ప్రభాకరరావు మాట్లాడుతూ గ్రామాలలో అపరిశుభ్రంగా ఉన్న ప్రాంతాలను గుర్తించి వాటిని శుభ్రం చేయాలని సూచించారు. పబ్లిక్ ప్రాంతాలలో చెత్త లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచి నక్కా లలితకుమారి, ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు, డిప్యూటీ ఎంపీడీఓ ఐనంపూడి శ్రీనివాసరావు, కార్యదర్శి సునీత, పంచాయతీ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఆమెకు ఐడి రావట్లేదు, లేదంటే మొబైల్ నెంబర్ మిస్ మ్యాచ్ అని వస్తుంది. టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా మీరు మీ డిఈఓస్ దృష్టికి తీసుకెళ్ళండి. మీ డిఈఓస్ ద్వారా అవి నేను స్టేట్ వాళ్ళతో మాట్లాడి సాల్వ్ చేసేస్తాను. సో ఎవరికైతే రిజిస్టర్ ఐడి వచ్చిందో, సిఎస్సి ఐడి వచ్చిందో వాళ్ళు వెంటనే యాక్టివ్ అయిపోవాలి. ఒక ట్రాన్సాక్షన్ చేస్తేనే వాళ్ళు యాక్టివ్ అయిపోతారు. ఒకటి రెండు చేసేస్తే వెంటనే యాక్టివ్ అయిపోతారు. రీఛార్జ్ కావచ్చు, లేదంటే ఎలక్ట్రిసిటీ పేమెంట్స్ కావచ్చు, ఈ వేవ్స్ రిజిస్ట్రేషన్స్ కావచ్చు, ఏది చేసినా యాక్టివ్ అయిపోతారు. సో అయిన వాళ్ళు ఎవరైతే ఇప్పుడు మీ సిఎంఎం గారు థర్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారని చెప్తున్నారో, ఈ థర్టీ ఫైవ్ మెంబర్స్ ఇమ్మీడియట్గా యాక్టివ్ అయిపోవాలి. ఇది సిఓస్కి నేను చెప్తున్నాను. మీ దగ్గర మీ నలుగురు దగ్గర ఎవరైతే రిజిస్టర్ అయిన థర్టీ ఫైవ్ డిజి లక్ష్మీస్ ఉన్నారో వాళ్ళు యాక్టివ్ అయిపోవాలి. అది ఈరోజే జరగాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ యాక్టివ్ అయిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆర్పీస్ని, అంటే మీ కన్సర్న్ ఆర్పీస్ని కూర్చోబెట్టుకొని వాళ్ళతో వేవ్స్ రిజిస్ట్రేషన్స్ చేయించాలి. వేవ్స్ ఒకటే కాదు, తర్వాత ఫిషరీస్ ఎన్ఎఫ్డిపి అని ఉంది, ఇంకొకటి, మొత్తం మూడు రకాల సర్వీసెస్ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళతో రిజిస్ట్రేషన్స్ చేయించాలి. ఇది డైలీ ప్రాసెస్. ఇప్పుడు మన స్టేట్లో, మన డిస్టిక్లో ఎనభై తొమ్మిది మెంబర్స్ డిజి లక్ష్మీస్ రిజిస్టర్ అయ్యారు. మనం యాక్చువల్గా ఐడెంటిఫై చేయాల్సింది నూట ఎనభై ఆరు నూట ఎనభై ఆరు డిజి లక్ష్మీస్ మన జిల్లాలో మనం రెడీ చేసి పెట్టాలైతే మనము ఐడెంటిఫై చేసింది కావచ్చు, వాళ్ళల్లో రిజిస్టర్ అయింది ఎనభై తొమ్మిది మంది, అంటే సగం, ఫిఫ్టీ పర్సెంట్.